నిన్న ఏడ చూడుర్రి గుళ్ళన్నీ భక్తులతోటి కిటకిటలాడినాయి. తెల్లారంగా 3:30 4ంటికే గుళ్ళకు లైన్లు కట్టిర్రు జనాలు. ఒత్తులు వెలిగిచ్చి దీపాలు పెట్టిర్రు. కార్తీక నోములు కూడా నోముకున్నారు. పట్నంలోనైతే దీపావళి నాడు పటాకులు కాల్చినట్టే మిగిలిన పటాకులన్నీ ఇక కార్తీక పున్నం నాడు కాల్చిర్రు. అయితే అంతటిట్ల గుళ్ళల్ల పండుగ వాతావరణం కనిపిస్తే ఒక ఆడ మాత్రం అయ్యగారు భక్తులు ఎవ్వరు రావద్దని గుడికి తాళం పెట్టిండట. అగో ఎందుకు అట్లా మరి?
అనకాపల్లి జిల్లా ఎసురాయవరం కాడున్న సర్వసిద్ధి శివాలయానికి తాళం వేసిండు కదా అయ్యగారు. కాశీబుగ్గలు అయినట్టు బాగా మంది వస్తారేమో అని భయపడి తాళం వేసిండు అనుకునేరు. కాదు, వందలేళ్ల చరిత్రున్న రామలింగేశ్వర గుడిని అటు పాలకులు ఇటు అధికారులు పట్టించుకుంటలేరట. గుడికి రావాల్సిన దీపధూప నైవేద్య నిధులు రాకుండా పెండింగ్ పెట్టిరట. ఆ బకాయిలు ఇయ్యకపోయే వరకు గుళ్ళె నిత్యం దీపధూపాలు పెట్టాలంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెడుతూ ఏం చేస్తూ అని అలిగిన పంతులు ఇట్లా పండుగ నాడు గుడికి తాళం పెట్టిండు. ఇక భక్తులు ఊరి పెద్ద మనుషులు అయ్యగారు గట్లెందుకు తాళం పెట్టినామని బయసు పెట్టుకుంటే, అయ్యా భక్తులంటే నాకు గౌరవమే గాని దేవునికి దీపం పెట్టేటందుకు సమరు లేకుంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెడుతూ చెప్పురి, నా బాధ ఏందో మీకు తెలియాలని ఇట్లా తాళం పెట్టినా గానీ ఇంకో తీరులో మాత్రం కాదని ఇక ఊరి పెద్ద మనుషులకు గోస చెప్పుకున్నాడు అయ్యగారు.
నాకు మార్చి నుంచి భూమి మీద వచ్చే ఆదాయం ఏమీ కూడా నాకు జీతభత్యాల కింద ఇవ్వలేదు. నాకు దేవాదాయ శాఖ నుంచి కూడా నాకు రావాల్సింది నాకు ఫెస్టివల్ నిమిత్తము ప్రస్తుతానికి పోయిన శివరాత్రి నుంచి ఇప్పటి వరకు నాకు పెండింగ్లో ఉన్నది, అది కూడా ఇవ్వలేదు. నా భూమి మీద వచ్చే ఆదాయం జీతం ఇవ్వలేదు. నాకు ప్రభుత్వం వారు నాకు ఇచ్చే గౌరవ వేతనం మట్టుకే, గౌరవంగా ఇచ్చే వేతనం మట్టుకే నేను అందుకుంటున్నాను తప్ప దేవుని యొక్క ఆదాయం ఎక్కడా తీసుకోలేదు.
పండుగ నాడు దేవునికి పూలదండేసే పరిస్థితి కూడా లేదు నా తానా అని అయ్యగారు చక్కగా గుళ్ళకెళ్ళి వెళ్ళిపోతుంటే అటు ఊరోళ్ళు అయ్యగారు మీరు ఏడికి పోయేది లేదని వాళ్ళు అవతలికెళ్ళి తాళం పెట్టిరు. అయ్యగారు బయటకు పోకుండా ఇక జరసేపు బాగానే బయసైంది. గుడికి నిధులు ఇస్తలేరని అట్లెట్లా తాళం పెడతావు అయ్యగారు, పండగ పూట అందరు వస్తే దేవుని మొక్కుకొని ఇవ్వకుండా వెళ్ళిపోతావు పద్ధతేనా అని వచ్చిన వాళ్ళు జర గరమయ్యరు. నువ్వు పూజలు చేయకుండా ఎట్లా పోతావు చూస్తామని ఇక కొందరు గుడి గేటుకు బయట నుంచి తాళం పెట్టే వరకు ఇక ఆడున్న పెద్ద మనుషులు సందాయించారు. ఇక అప్పుడు అయ్యగారు అలక వీడిండు, మళ్ళా వచ్చి అందరికి పూజలు చేసి పంపించిండు. ఇక బాధలు తీరువాలే భగవంతా అని అందరూ దేవుని దర్శించుకునేందుకు గుడికి పోతే ఆ దేవుని గుళ్ళనే సేవ చేస్తున్న అయ్యగారేమో భక్తులను బాధలు తీరవమని అడగబట్టే ఏం చెప్తాం చెప్పురి.
పూజారి గారు ఈ మధ్యలో ఈ గుడికి తాళాలు వేసేయడం మొదలెట్టారు. ఏమని అడిగితే జీతాలు ఇవ్వటం లేదు ఇండోమెంట్ వారు మాకు అని అంటున్నారు. అది ఎంత దాకా నిజమో తెలియలేదు. ఇండోమెంట్ వారు కూడా ఫోన్ చేసాం, ఫోన్ చేస్తే వస్తానంటున్నారు. ఇప్పుడు మేము దగ్గరుండి తాళాలు అవి తీయించి ఈ ప్రజలందరినీ కూడా దర్శనానికి పంపుతున్నాము.